Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న రెండు ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్న ఈ వీడియోలన్నింటినీ మీరు నిత్యం చూస్తూ, కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి కామెంట్లు, లైక్ల వల్ల మాత్రమే నేను వీడియోలు చేస్తున్నాను. ఈ వచ్చే 2-3 రోజులు నేను కొంచెం బిజీగా ఉంటాను, అందుకే పెద్ద వీడియో చేయడానికి కావడం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఏంటంటే నాకు వీడియో చేయడం అలవాటు అయిపోయింది. ప్రతిరోజు ఏదో ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ మీద ఆ యొక్క అలవాటు వల్ల మాత్రమే ఇప్పుడు ఈరోజు ఈ చిన్న వీడియోని చేయడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్దాం. చూడండి, మార్గశిర మాసం బిగిన్స్ ఆన్ గ్రాండ్ నోట్. చూడండి, మార్గశిర మాసం బిగిన్స్ అంటే ప్రారంభం అవుతుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఆన్ అనే ప్రిపోజిషన్ వచ్చింది. ఆన్ గ్రాండ్ నోట్ అంటే గొప్పగా ప్రారంభం అవుతుంది. అంటే కార్తీక మాసం ముగిసింది కదా, అలాగే మార్గశిర మాసం గొప్పగా ప్రారంభమవుతుంది. చూడండి, వివరాల్లోకి వెళ్దాం. Special prayers were offered on Thursday to goddess Mahalakshmi by devotees at various temples across Vizianagaram district with the beginning of the auspicious Margashira Masam as per the Telugu calendar. చూడండి, స్పెషల్ ప్రేయర్స్ అంటే ప్రత్యేక ప్రార్థనలు, వర్ ఆఫర్డ్ అంటే నిర్వహించబడ్డాయి. చూడండి, ఇక్కడ ప్రేయర్స్ అనేది ప్లూరల్ కాబట్టి వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. వర్ ఆఫర్డ్ అంటే నిర్వహించబడ్డాయి. చూడండి, ఇక్కడ ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది.
ఎందుకంటే స్పెషల్ ప్రేయర్స్కి మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి, అంటే ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మనం ప్యాసివ్ వైజ్లో చెప్పుకోవాలి.
ఆన్ థర్స్డే. చూడండి, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉంటుంది. నేను ఇలాంటివి ప్రతి వీడియోలోనూ చెప్పడానికి ప్రయత్నిస్తాను ఎప్పుడు వచ్చినా కూడా. దయచేసి తెలిసిన వాళ్ళు మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తున్నారని మాత్రం అనుకోవద్దు. అంటే కొత్త వాళ్ళు వీడియో చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. టు గాడెస్ అంటే దేవతకి. ఏ దేవత? మహాలక్ష్మి. మహాలక్ష్మి అమ్మవారికి. గాడెస్ అంటే అమ్మవారు. బై డివోటీస్ ఎవరి చేత? భక్తుల చేత ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించబడ్డాయి. ఎట్ వేరియస్ టెంపుల్స్ అంటే వివిధ ఆలయాలలో.
అక్రాస్ విజయనగరం అంటే విజయనగరం అంతటా, అక్రాస్ అంటే అంతటా, డిస్ట్రిక్ట్ విజయనగరం జిల్లాలో. With the beginning of the auspicious Margashira Masam. చూడండి, with the beginning of the auspicious Margashira Masam అంటే పవిత్రమైన మార్గశిర మాసం ప్రారంభం సందర్భంగా. ఆస్పీషియస్ అంటే పవిత్రమైనది, మార్గశిర మాసం. As per the Telugu calendar అంటే తెలుగు క్యాలెండర్ ప్రకారం, యాజ్ పర్ అంటే ప్రకారం, the Telugu calendar మనం ప్రత్యేకంగా ఒక క్యాలెండర్ని మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. అలాగే చూడండి, Shri Kanaka Mahalakshmi temple located near the Vizianagaram bus stand witnessed a huge rush of devotees from the early hours of Thursday. చూడండి, శ్రీ కనక మహాలక్ష్మి టెంపుల్ లొకేటెడ్ అంటే శ్రీ కనక మహాలక్ష్మి దేవాలయం, లొకేటెడ్ అంటే ఉంది, అంటే ఆ స్థలంలో ఉంది. Near the Vizianagaram bus stand అంటే విజయనగరం బస్ స్టాండ్ సమీపంలో శ్రీ కనక మహాలక్ష్మి దేవాలయం ఉన్నది. విట్నెస్డ్ అంటే ఉన్నట్లు తెలిపింది, అంటే ఆధారాలు తెలిపింది. A huge rush of devotees from the early hours of Thursday. గురువారం తెల్లవారుజాము నుంచే భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. చూడండి, ఏ హ్యూజ్ రష్ అంటే ఎక్కువ రద్దీ, ఆఫ్ డివోటీస్ భక్తుల రద్దీ, from the early hours of Thursday అంటే గురువారం తెల్లవారుజామున. The early hours అంటే తెల్లవారుజామున, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి, the early hours of Thursday. చూడండి, temple priest Velavapalli Krishnagayatri performed Panchamrita Abhishekam and Kunkuma Puja on the first Thursday of Margashiram. చూడండి, టెంపుల్ ప్రీస్ట్ అంటే దేవాలయ పూజారి, ప్రీస్ట్ అంటే పూజారి, టెంపుల్ అంటే దేవాలయం. వెలవపల్లి కృష్ణగాయత్రి అనే పూజారి పెర్ఫార్మ్డ్ నిర్వహించారు. ఇది వీటిలో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. పంచామృత అభిషేకం, పంచామృత అభిషేకాన్ని నిర్వహించారు. అండ్ మరియు కుంకుమ పూజ, కుంకుమ పూజని కూడా నిర్వహించారు. On the first Thursday of Margashiram అంటే మార్గశిరంలో వచ్చే మొదటి గురువారం నాడు ఈ పంచామృత అభిషేకాన్ని మరియు కుంకుమ పూజను నిర్వహించారు. అలాగే చూడండి, ఇంకొక ఆర్టికల్ చెప్పుకుందాం. Foundation stone laid for international school. చూడండి, ఫౌండేషన్ స్టోన్ లెయిడ్ అంటే శంకుస్థాపన చేశారు.
అంటే పునాది రాయి వేయబడింది. ఫౌండేషన్ స్టోన్ అంటే పునాది రాయి వేయబడింది, అంటే శంకుస్థాపన చేశారు. ఫర్ ఇంటర్నేషనల్ స్కూల్ అంతర్జాతీయ పాఠశాలకు. Shri Swaminarayan Gurukul Trust international head Mahant Sadhu Devprasad Das participated in the ground breaking ceremony performed for the school building at Vikrutamala village in Yerpedu mandal of Srikalahasti assembly constituency on Thursday. చూడండి, Shri Swaminarayan Gurukul Trust international head Mahant Sadhu Dev Prasad Das అంటే శ్రీ స్వామి నారాయణ గురుకుల్ ట్రస్ట్ యొక్క ఇంటర్నేషనల్ హెడ్ అంటే అంతర్జాతీయ అధినేత మహంత్ సాధు దేవ్ ప్రసాద్ పార్టిసిపేటెడ్ అంటే పాల్గొన్నారు, వీటిలో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. In the ground breaking ceremony. చూడండి, గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ అంటే శంకుస్థాపన కార్యక్రమం. గ్రౌండ్ బ్రేకింగ్ అంటే శంకుస్థాపన, సెరమనీ అంటే కార్యక్రమం, పెర్ఫార్మ్డ్ నిర్వహించబడింది. ఫర్ the school building అంటే పాఠశాల భవనం కొరకు, ఎట్ వికృతమాల విలేజ్ వికృతమాల గ్రామంలో, in Yerpedu mandal of Srikalahasti assembly constituency on Thursday అంటే గురువారం నాడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎరపేడు మండలంలోని వికృతమాల గ్రామంలో పాఠశాల భవనానికి శంకుస్థాపన కార్యక్రమం శ్రీ స్వామి నారాయణ గురుకుల్ ట్రస్ట్ యొక్క ఇంటర్నేషనల్ హెడ్ అయినటువంటి మహంత్ సాధు దేవ్ ప్రసాద్ దాస్ పాల్గొన్నారు. Srikalahasti MLA BF Madhusudan Reddy called it a privilege to have the prestigious institution in his constituency and thanked the Chief Minister YS Jaganmohan Reddy for giving permission to the school. Srikalahasti MLA BF Madhusudan Reddy తన నియోజకవర్గంలో ప్రతిష్టాత్మకమైన సంస్థను ఏర్పాటు చేయడం విశేషమని ముఖ్యమంత్రి వైఎస్కు కృతజ్ఞతలు తెలిపారు జగన్మోహన్ రెడ్డి పాఠశాలకు అనుమతి ఇచ్చినందుకు. చూడండి, ఏ ప్రివిలేజ్ అంటే విశేషమైన, to have the prestigious institution అంటే ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థను, his constituency అంటే అతని యొక్క నియోజకవర్గం, థ్యాంక్డ్ అంటే కృతజ్ఞత తెలిపారు, వీటిలో ఉంది చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఫర్ గివింగ్ పర్మిషన్ అనుమతి ఇచ్చినందుకు, టు the school అంటే పాఠశాలకు. Sadhu Shukla Vallabh Das and Sadhu Nitya Swaroop Das, monks of the Swaminarayan order, also participated in the ground breaking ceremony.
సాధు శుక్ల వల్లభ్ దాస్ మరియు సాధు నిత్య స్వరూప్ దాస్, స్వామినారాయణ్ సన్యాసులు కూడా భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాంక్స్ అంటే సన్యాసులు, సో అంటే కూడా, పార్టిసిపేటెడ్ అంటే పాల్గొన్నారు, in the ground breaking ceremony అంటే శంకుస్థాపన కార్యక్రమంలో లేదా భూమి పూజ కార్యక్రమంలో వీరు కూడా పాల్గొన్నారు. చూడండి, ఇలా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఏదో విధంగా ట్రాన్స్లేట్ చేస్తూ మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.